మీ నేమ్ ఉంటుంది, ఆధార్ నెంబర్ ఉంటుంది, క్యాస్ట్ ఉంటుంది, father name ఉంటుంది, Mother name ఉంటుంది, వాళ్ళ యొక్క ఇన్కమ్స్ ఉంటాయి, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్
Caste, mother mother name. అవును అవును.
డీటెయిల్స్,
క్వాలిఫికేషన్స్ ఉంటాయి, అంటే వాళ్ళు ఏం వాళ్ళ ప్రొఫెషన్
Professions.
స్టూడెంట్ డీటెయిల్స్ అన్ని
ఏ విధమైన చేస్తారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది.
with photo.
అలాగే విత్ ఫోటో, మీకు ముందుగా నేను చెప్పినట్టు ఆ ఫోటోని స్కాన్ చేసుకోవాలి.
Yes.
ఆ ఫోటోని స్కాన్, దాని లిమిటేషన్స్ ఎంత ఉండాలి శేఖర్ గారు?
One fifty.
Ten K B to thirty K B photo photo with signature.
yeah, ఇది గుర్తుపెట్టుకోండి. సో అది ten K B to thirty K B మధ్యలోనే ఉండాలి.
అవును
జనరల్గా మీరు ఫోటో తీసుకుంటే nearly seventy five to hundred K B వస్తుంది.
అవును.
సో దాన్ని మీరు రీసైజ్ చేసుకొని చేయాలి. అక్కడ సిగ్నేచర్ కూడా ఉంటుంది, photo with signature.
Yes
So ఆ సిగ్నేచర్ తీసుకోండి. తర్వాత ఇన్ఫర్మేషన్ మీరు ఏ కేటగిరీకి వచ్చారు, అలాగే ఎప్పుడు తీసుకున్న స్కాలర్షిప్, అన్ని వివరాలన్నీ కూడా, ఆధార్ నెంబర్ ఎంత, ఇవన్నీ కూడా ఉంటాయి.
yes
అంటే ఇవి మీ టోటల్ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనమాట.
yes.
మీ పర్సనల్ డీటెయిల్స్ అనేటువంటి క్లియర్గా ఉంటుంది. సో క్లియర్గా మీకు అన్నీ ఫిల్ చేసిన తర్వాత అక్కడ రౌండ్ చేసాం, క్లియర్గా చూడండి.
Next page.
సబ్మిట్ అప్లికేషన్ అంటూ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి, అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది.